సరిగ్గా నడిచే ఓపిక ఉండదు. అడుగు తీసి అడుగేయాలంటే ఊతకర్ర ఉండాల్సిందే, లేకుంటే మరో మనిషి సాయం తీసుకోవాల్సిందే. అలాంటి పరిస్థితుల్లోనూ ఓట్ల పండుగలో తాము సైతం అంటూ కదం తొక్కారు పండుటాకులు. తొంభై పదుల వయసులోనూ మండు టెండను లెక్క చేయకుండా ఓటేసేందుకు తరలివచ్చి అందరిలోనూ ఉత్సాహం నింపారు. రాష్ట్రాభివృద్ధికి మేము సైతం అంటూ బాధ్యతగా ఓటేసి నేటి యువతకు ఆదర్శంగా నిలుస్తున్నారు.
చూశారుగా, వీరంతా సోమవారం జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ప్రజాస్వామ్య స్ఫూర్తి చాటిన వృద్ధులు. ఏముందిలే, నేనొక్కణ్ణి ఓటేయకపోతే జరిగే నష్టమేం లేదు, ఆ క్యూలైన్లలో నిలబడి సమయం వృధా చేసుకోమని అనుకునే వారందరికీ ఓటు విలువ చాటి చెప్పారు ఈ పెద్దోళ్లు. ఎలాగైనా ఓటేద్దామనే సంకల్పంతో ఆరోగ్యం బాగాలేకపోయినా శరీరం సహకరించకున్నా ఓటేసేందుకు కుటుంబ సభ్యుల సహకారంతో వీల్ చైర్లలో కదలివచ్చారు. ప్రజాస్వామ్య పరిరక్షణకు ఓటే వజ్రాయుధమంటూ నేటి తరానికి మార్గదర్శులుగా నిలిచారు. ఇతర ప్రాంతాల్లో ఉంటున్న కొందరు వృద్ధ ఓటర్లు ఎంతో కష్టపడి ప్రయాణాలు చేసి మరీ ఓటు హక్కు వినియోగించుకున్నారు. మా బాధ్యత నెరవేర్చాం, మరి మీరు అంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఆశ్చర్యానికి గురిచేశారు.
నా పేరు చిదంబరరావు. నాకు ఇప్పుడు తొంభై ఏడు సంవత్సరాలు. నేను ఇంతవరకు నాకు పద్దెనిమిదో సంవత్సరం నుంచి ఓటు వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఓటేయకుండా మానలేదు. మీరు అందరూ కూడా అట్లాగే ఓటేస్తే మన కాన్స్టిట్యూషన్ని రెస్పెక్ట్ చేసే ఉంది.
అనకాపల్లి జిల్లా చోడవరంలో తొంభై ఏళ్ల ఈ బామ్మ ఇద్దరు మనవళ్లను వెంటబెట్టుకుని ఓటేసేందుకు ఎంతో ఉత్సాహంగా తరలివచ్చారు. విశాఖ తూర్పు నియోజకవర్గంలో నడవలేని వృద్ధులు కూడా చేతికర్రలు, స్టాండ్ల సాయంతో వచ్చి ఓటేసి స్ఫూర్తి చాటారు. అల్లూరి జిల్లా పాడేరులో ఎన్నికల సిబ్బంది సాయంతో పండుటాకులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. తమ వేలికి ఉన్న సిరాను చూపిస్తూ బాధ్యత నెరవేర్చామంటూ గర్వంగా ఫీలయ్యారు. కృష్ణా జిల్లా కోసూరివారిపాలెంలో ఓ వృద్ధురాలు మండుటెండను సైతం లెక్క చేయకుండా ఓటేసేందుకు ఉత్సాహంగా వచ్చారు. అవనిగడ్డ నూట ముప్పై ఎనిమిది పోలింగ్ బూత్లో వృద్ధ దంపతులు క్యూలైన్లో నిలబడి ఓటు హక్కు వినియోగించుకున్నారు. విజయవాడ తూర్పు నియోజకవర్గంలో గోరా కుటుంబానికి చెందిన స్వాతంత్ర్య సమరయోధురాలు మనోరమ తొంభై ఆరేళ్ల వయసులో ఓటు వేశారు. ఐదేళ్లకోసారి వచ్చే ఓటును ప్రతి ఒక్కరూ వినియోగించుకుని ప్రజాస్వామ్య పరిరక్షణకు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
నా పేరు మనోరమ.
కింద సంవత్సరం వచ్చాను, వేసాను. కిందసారి కూడా, ఈసారి కూడా వచ్చి వేసాను. ఓటు అనేది ఆ విలువ తెలుసుకుని మనం ఓటు వేయాలి, ఆలోచించకూడదు. రావటం, వేసేయటం.
పోలింగ్ కేంద్రాల్లో వృద్ధులకు, దివ్యాంగుల కోసం ప్రత్యేక చర్యలు చేపట్టామని ఈసీ చెప్పినా చాలా చోట్ల వీల్చైర్లు కూడా లేవు. ప్రకాశం జిల్లా కనిగిరిలో ఎలాంటి సదుపాయాలు లేకపోయినా కాసేపు క్యూలైన్లో ఉండి వృద్ధులు ఓటేశారు. వైఎస్సార్ జిల్లా బద్వేలులో పెద్ద ఎత్తున వృద్ధులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఓట్ల జాతరలో వికలాంగులు సైతం భాగస్వాములయ్యారు. భవిష్యత్తుకు పునాది లాంటి ఓటును వేసి ఆదర్శంగా నిలిచారు.